Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫైనలీ నేను seventy four kgs point eight గ్రామ్స్కి అయితే వచ్చేసాను. Seventy nine point six grams ఉండేదాన్ని. ఇప్పుడు నేను సెవెంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్కి అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ న్యూట్రిషన్ సెంటర్కి వచ్చేసి చెకప్ చేయించుకొని అండ్ షేక్ తాగేసేసి షాప్కి అయితే వచ్చేసాను. సో మన న్యూట్రిషన్ సెంటర్లో ఫ్రెండ్స్ అయ్యారని చెప్పేసి చెప్పాను కదా. సో తన పేరు ప్రణవి. తను అక్కడికి రోజు వస్తుంటుందన్నమాట. సో ఈ వీక్లో తన బర్త్డే ఉంది. సో బర్త్డే కోసం అని చెప్పేసి ఒక మంచి శారీ కావాలి నాకు, మీ షాప్ దగ్గరకు వస్తాను మేడం, నాకు ఒక మంచి శారీ సెలెక్ట్ చేయండి అని చెప్పేసి అనింది. సో రండి మేడం ఖచ్చితంగా చూపిస్తానని అయితే చెప్పాను. తనకి రెడ్ కలర్ శారీ కావాలని చెప్పేసి అడిగింది. సో ఫ్యాన్సీ టైప్లో రెడ్ కలర్ శారీస్ ఉండేవి తీసి చూపించాను అనమాట. సో ఇదైతే చాలా బాగా నచ్చింది తనకి. ఇవి జిమ్మిచూ శారీస్లోనే ఫస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. స్మూత్గా ఉంటుంది అండ్ షైనీగా ఉంటుంది క్లాత్ అన్నది. కట్టుకుంటే కూడా బాడీకి హగ్గీగా ఉంటుంది అండ్ ఆ కంఫర్టే వేరుగా ఉంటుంది అనుకోండి. ఆ శారీ కడితే ఆ గ్రాండ్నెస్ కానీ చాలా వేరుగా ఉంటుంది. సో తనకి రెడ్ కావాలి అని చెప్పేసి అనిందని చెప్పేసి నేను ఇది తీసాను. సో తనకి రెడ్ బాగా నచ్చేసింది. ఈరోజు ఈ వీడియోలో నేను కొంచెం జిడ్డు ఫేస్ వేసుకొని ఉన్నాను. సో ఏమీ అనుకోకండి, నేను పూజలు చేస్తున్నప్పుడు అసలు ఆయిల్ పెట్టుకోక ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అనమాట, ఆయిల్ అనేది అప్లై చేయక. సో ఇప్పుడు ఎలాగో పూజలు లేవు కదా, అందుకని చెప్పేసి బాగా ఆయిల్ పట్టించేసేసాను. అందుకే మొహం అంతా కూడా జిడ్డు ఫేస్ లాగా కనిపిస్తుంది. అందులోనూ నా మొహానికి కుంకుమ పెట్టుకుంటేనే అదే ఒక కళ అనమాట. సో మాకు కొంచెం సృష్టి వచ్చిందని చెప్పేసి కుంకుమ పెట్టుకోలేదా, మొహం అంతా ఏదో బోసిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. సో ఈరోజు నేను పద్మాసనం వేసుకొని ఎంత కంఫర్ట్గా కూర్చొని శారీస్ చూపిస్తున్నాను కదా, చాలా హ్యాపీగా ఉందండి నాకైతే మాత్రం. ఈ న్యూట్రిషన్ తీసుకున్నప్పటి నుంచి నేను ఇలా పద్మాసనం వేసుకొని కింద హ్యాపీగా కూర్చోగలుగుతున్నా. ఇంతకుముందుకైతే కనుక కింద కూర్చోవాలంటే గుండె పగిలేదాన్ని. అందుకు ప్రతి ఒక్కటి నిలబడి పైన టేబుల్ పైన చూపించే వాళ్ళము. సో ఇక్కడ ఈరోజు ఇట్లా కూర్చొని చూపిస్తున్నా కూడా ఎటువంటి పెయిన్స్ లేకుండా హ్యాపీగా నేను శారీస్ చూపిస్తుంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక పట్టు శారీ కూడా కావాలి మేడం నాకు, పట్టు శారీస్ కూడా ఉంటే చూపించండి అని చెప్పేసి అంటే తనకి పట్టు శారీస్ కూడా చూపిస్తున్నాను. సో ఇందులో మీకు ఏ శారీ అయినా నచ్చిందంటే కనుక స్క్రీన్షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక్కడ నంబర్ ఇస్తాను. ఈ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే కనుక వాటి ప్రైస్ చెప్తాను. అలాగే మీకు కావాలి అంటే కూడా కొరియర్ అన్నది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇందులో ఏ శారీ నచ్చినా కూడా మీరు ఆర్డర్ అన్నది ప్లేస్ చేసుకోవచ్చు. ఫైనలీ మేడం అయితే ఒక పట్టు శారీ తీసుకున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి రెడ్ శారీ చూపించాను కదా ఫస్ట్, అది కూడా తీసేసుకున్నారు. సో పట్టు శారీ ఏది తీసుకున్నారు ఏంటి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా చూపిస్తాను. మేడం వాళ్ళు కుచ్చులకు కూడా ఇచ్చి వెళ్ళారు. సో ఇందులో మీకు ఏదైనా నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న శారీకి వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు గ్రీన్ ఇచ్చారు. శారీ మొత్తం ఆరెంజ్ కలర్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చింది అనమాట.
సో, ఈ శారీ మేడంకి బాగా నచ్చింది. సో, ఈ బార్డర్ చాలా బాగుంది మేడం, ఈ బార్డర్ ట్రెండీగా అనిపించింది నాకైతే, ఇది తీసుకుంటాను అని చెప్పేసి తనైతే ఈ పట్టు శారీ తీసేసుకున్నారు. అలాగే దీంతో పాటు రెడ్ కలర్ శారీ కూడా తీసుకున్నారు. సో, నేను శారీని అయితే మీకు ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంది. అండ్ కింద అంతా కూడా వైట్ కలర్ స్టోన్స్తో వచ్చిందనమాట. సో, మేడం ఈ శారీని బర్త్డే రోజు కట్టుకుంటే నేను ఖచ్చితంగా ఫోటో పెట్టమని అన్నాను. మేడం ఫోటో పెట్టింది అంటే కనుక ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. అండ్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ నెక్ కూడా ఇలాగా కుందన్స్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. నేను మేడంకి అయితే ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. మేడం ఒకవేళ మీకు నెక్ చిన్నగా అయిందంటే ఇలా షోల్డర్ దగ్గర కొంచెం తీసి ఇక్కడ నుంచి నేను కుట్టిస్తాను చూడండి అంటే ఓకే అని చెప్పేసి అయితే చెప్పారనమాట మేడము. సో, తనని పంపించిన తర్వాత మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి నేను ఆకలి వేసేస్తుంటే భోజనాన్ని రెడీ చేసేసుకున్నాను. పప్పు, అలాగే క్యాలీఫ్లవర్ కర్రీ, కొంచెం మ్యాంగో చట్నీ, క్యారెట్, దోసకాయ, ఒక జాంపండు అండ్ రైస్. ఇది నా మధ్యాహ్న భోజనం. పెరుగు కూడా యాడ్ చేసుకుంటాను, బట్ పెరుగు లేదు ఈరోజు, అందుకే పెరుగు యాడ్ చేయలేదు. సో, ఫస్ట్ వచ్చేసి దోసకాయ క్యారెట్ తిన్న తర్వాత, ఫ్రూట్ తిన్న తర్వాత నేను భోజనం అన్నది చేస్తాను. ఎందుకంటే మనకు ఫస్ట్ ముందు సలాడ్ తిన్నాక తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇంతలోపు నేను షాప్కి వచ్చేలోపు దారం ఇరుక్కుంది మేడం మిషన్లో అని చెప్పేసి అంటుంది తన వర్కరు. సో, తను వచ్చేసి ఇరికించింది కదా, తను కట్ చేయడానికి రాదని చెప్పేసి పెట్టేస్తే నేను వచ్చి చూసుకుంటానులేమ్మా, నువ్వేం టచ్ చేయొద్దు. ఎందుకంటే ఎట్లా అంటే అట్లా కదిలిచ్చినామంటే కనుక డిజైన్ అవుట్ అవుతుంది. డిజైన్ అవుట్ అయింది అంటే కనుక మళ్ళా మనం ఆ బ్లౌజ్కి వర్క్ వేయాలి అంటే చాలా ఇబ్బంది పడాలి. సో, కాబట్టి ఎప్పుడైనా సరే దారం ఇరుక్కున్నప్పుడు ఈజీగా తీసుకునే టిప్ నేను ఈరోజు మీకు ఒకటి చెప్తాను. చాలామందికి ఈ ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటారు. కంప్యూటర్ మిషన్ ఉన్న ప్రతి ఒక్కరికి ప్రాబ్లం అయితే ఉంటుంది. సో, అలాంటి వాళ్ళకి నేను ఇక్కడ మీకు ఒక మంచి చిన్న టిప్ అయితే చూపిస్తాను చూడండి. ఈజీగా మీరు థ్రెడ్ అన్నది ఇరుక్కున్నప్పుడు కట్ చేసుకోవచ్చు. సో, ఒక ఐరన్ స్కేల్స్ పతలానివి దొరుకుతాయి కదండి. సో, ఆ ఐరన్ స్కేల్స్కి ఒక బ్లేడ్ అన్నది పెట్టుకొని ఫస్ట్ మనకు అతుక్కున్న చోట కట్ చేయాలి. కట్ చేసినాక కింద చూసారా ఎంత థ్రెడ్ ఇరుక్కుపోయిందో. ఈ థ్రెడ్ని ఇప్పుడు నేను పట్టుకున్నాను చూడండి, ఒక పట్టుకర చూపిస్తాను మీకు. క్రాస్గా ఉంటుంది ఇది. మనకి ఇవి బయట కూడా దొరుకుతాయి. ఈ పట్టుకర కనుక తెచ్చుకున్నట్లయితే కనుక ఈజీగా ఇలా పట్టేసి, వంపుగా ఉంటుందా అది లోపలికి ఈజీగా దూరుతుంది. ఇలా పట్టేసి ఇట్లా పీకామనుకోండి, చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఈ పట్టుకర ఒకటి తీసుకొని మీరు తీసుకుంటే ఎంత మందంగా ఉండేటట్టు దారమైనా సరే ఈజీగా తీసేయచ్చు. అలాగే డిజైన్ అవుట్ అవ్వకుండా హ్యాపీగా మనం వర్క్ చేసుకోవచ్చు. ఇలా ఇరుక్కున్న తర్వాత ఒక్కసారి బ్రష్తో నీట్గా క్లీన్ చేసామనుకోండి, దీనికి ఎక్కడన్నా మళ్ళా థ్రెడ్ అలా ఉన్నా కూడా క్లీన్ చేయడంలో వెళ్ళిపోతుంది. సో, ఇంకా అప్పుడు మనకి నెక్స్ట్ దారం ఇరుక్కునే ప్రాబ్లం రాదనమాట. మెయిన్ దారం ఎందుకు ఇరుక్కుంటుందంటే బాబిన్లో దారం పెట్టేటప్పుడు సరిగ్గా పెట్టకపోయినా, పైనుంచి దారం వచ్చేటప్పుడు సరిగ్గా రాకపోయినా ఇలా దారం ఇరుక్కుంటుంది. సో, నేను కొంచెం ఆయిల్ కూడా స్ప్రే అయితే చేసేసాను అనమాట.
తర్వాత నీట్‌గా దారం పెట్టేసి బాబిన్ థ్రెడ్ అయితే పెట్టాను. సో, బ్లేడ్ చూసారా? ఈ బ్లేడ్ మన ఐరన్ స్కేల్‌కి బ్లేడ్ అన్నది పెట్టి మా హస్బెండ్ ఇలా ప్లాస్టర్ వేసేసాడు. సో, కొంచెం ఒక సైడ్‌కి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే, మనం ఇలా ఫ్రేమ్ ఎత్తి ఇలా కట్ చేసామనుకోండి, ఈజీగా కట్ అయిపోతుంది. అది కట్ అయిన తర్వాత నేను ఇందాక ఈ పట్కరతో తీసాను కదా, ఈ పట్కరతో ఇలా పట్టుకొని ఇలా తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వంపుగా ఉండాలి. ఇలా వంపుగా ఉండే పట్కర ఒక్కటైతే తెచ్చిపెట్టుకోండి. ఎప్పుడు దారం ఇరుక్కున్నా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ మనం హ్యాపీగా మిషన్లో మళ్ళీ వర్క్ చేసుకోవచ్చు అనమాట.
కుచ్చులు వేసుకునేది ఉంది. ఆ కుచ్చులు వేసుకోవడానికి తను థ్రెడ్స్ అయితే చుట్టుకుంటూ ఉంది.
సో, ఇక్కడ వచ్చేసి ఇంకా నేను థ్రెడ్ కట్ చేసిన తర్వాత డిజైన్ అన్నది స్టార్ట్ చేస్తూ ఉన్నాను.
సో, ఫైనలీ నేను వచ్చేసి ఫైవ్ కేజెస్ తగ్గాను. వావ్!
సో, మా భారతి వచ్చేసి
సూపర్ కదా! చాలా హ్యాపీగా ఉంది. ఫైవ్ కేజెస్ కాదులేండి, ఫోర్ కేజెస్.
నేను seventy four point eight grams ఉన్నాను కదా, అంటే ట్వం టూ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ సెవెంటీ ఫైవ్ కేజెస్ అనమాట. అంటే ఫోర్ కేజెస్ తగ్గాను కదా. సో, ఈ ఫోర్ కేజెస్ తగ్గడంలోనే బాడీ అన్నది ఎంత లైట్ వెయిట్‌గా అయిపోయిందంటే వావ్! సూపర్ అనిపిస్తుంది. అస్సలు నాకు నొప్పులు లేవు. హ్యాపీగా పని చేసుకోగలుగుతున్నా. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? నాకు మగ్గం వర్క్ వేస్తుంటే వీపు నొప్పి వస్తుందని చెప్పేసి స్టాప్ చేసేసానా. రేపు నేను మగ్గం వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. సో, ఆ స్టార్ట్ చేసిన ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అవుతుంది కదా! సో, ఆల్రెడీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినటువంటి వ్లాగ్స్ కూడా మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వర్కులు ఏంటి, ఏం వర్కులు వేస్తున్నాను, వర్క్ వెలుస్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉంది, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో, కాబట్టి మన ఛానల్‌కి కొత్తగా ఎవరైనా వచ్చింటే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కనుక రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియోస్ అన్నవి మీరు చూసేసేయచ్చు. అండ్ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. సో, మీలో ఎవరైనా హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతుంటే తప్పకుండా మీరు కూడా హ్యాపీగా న్యూట్రిషన్ ఫుడ్ అన్నది తినొచ్చండి. అది హండ్రెడ్ పర్సెంట్ మనకి మూడు వందల యాభై మంది సైంటిస్టులతో చెకప్ చేసి మన దగ్గరకు వస్తున్నటువంటి ఫుడ్ అనమాట. సో, కాబట్టి హ్యాపీగా తినొచ్చు. నేను ఎలాగైతే హెల్త్ తీసుకున్నానో మీరు కూడా అలాగే హెల్త్ తీసుకోవచ్చు. సో, ఇంతలోపు కస్టమ్ మన టైలర్ ఒకరు వచ్చారు. సో, వాళ్ళకి డౌట్ ఉన్నింది. ఆ డౌట్ అన్నది క్లియర్ చేస్తున్నాను. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కనుక ఏవైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి నేను రెస్పాన్స్ అయితే అవుతాను. శారీస్ నచ్చితే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఇంకా కొత్త కొత్త రకాలు కావాలన్నా నేను వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తాను. Thank you friends. Bye bye. మరొక వీడియో.